మీనా అయితే బాలుని కాఫీ షాప్కి అయితే తీసుకుపోతూ ఉంటుంది. అక్కడ టీ ఇచ్చే అతను వీళ్ళిద్దరిని చూసి షాక్ అవుతూ ఉంటాడు. డ్రైవర్కి ప్యాసింజర్ ఎక్కడైనా టీ తెచ్చిస్తుందా అని షాక్ అయి చూస్తూ ఉంటాడు. మళ్ళీ మీనా బ్రెడ్ కూడా తీసిస్తూ ఉంటుంది, బన్ను కూడా. ఇంకో నీకు టీయే కాదు ఇంకా బన్ను కూడా తీసిస్తుంది, తీసుకో అంటూ ఉంటాడు షాక్ అయి. అతను షాక్ అయి అలా చూస్తూ ఉంటే అతని చుట్టుపక్కల వాళ్ళు ఉండి అంటూ ఉంటారు, అతని భార్యనే ఆయన, నువ్వు ఊకే మాట్లాడకు అనేసి అంటూ ఉంటారు. అవునా, నువ్వు భార్యాభర్తలా, అయితే మీ ఇద్దరు ఏదైతే తీసుకున్నా చెరిసగం తీసుకోవాలి కదా, బన్నును కూడా చెరిసగం తీసుకోండి అని అయితే అంటూ ఉంటారు. అయితే అప్పుడు బాలు చూస్తూ ఉంటాడు. మీనా ఇద్దరు అట్లానే చూస్తూ ఉంటారు. అక్కడ ఉన్న టీ షాప్ అతను కూడా షాకే చూస్తూ ఉంటాడు. తాగండి తాగండి, ఇంకా ఎందుకు తాగుతలేరు, మీ ఇద్దరు అన్నీ సరి సమానం తీసుకోవాలి కదా అనేసి అంటూ ఉంటాడు. సరే పదా అనేసి బాలు అయితే అంటూ ఉంటాడు బయటికి. మీనా అయితే నేను ఈ ఆటో ఎక్కను అనేసి అంటూ ఉంటుంది. అక్కడ ఉన్న మీనా వాళ్ళ చెల్లె ఎక్కకుంటే ఎట్లా అనేసి ఎక్కుదాం పదా అంటూ ఉంటుంది. అక్కడ ఎక్కడుంది ఆటోలో ప్లేస్ అనేసి అయితే మీనా అంటూ ఉంటుంది. ఇంకో బావ పక్కన ప్లేస్ ఉంది కదా కూర్చో అక్కడ అంటూ ఉంటుంది. సరే అనేసి బాలు పక్కన కూర్చుంటూ ఉంటుంది. అక్కడ సరిపోక ప్లేస్ ఇద్దరికి ఒత్తుకొని ఒత్తుకొని పక్క పక్కన కూర్చుంటారు. వెనక వాళ్ళ చెల్లె చూసి సంతోషపడుతూ ఉంటుంది. మీ ఇద్దరు ఎప్పుడు ఇట్లా కలిసి ఉంటే బాగుంటుంది అనేసి అనుకుంటూ ఉంటుంది. ఇట్లా వెళ్తూ ఉంటే అంటే బ్రేక్ పడుతూ స్పీడ్ బ్రేకర్లు వస్తూ ఉంటాయి. స్పీడ్ బ్రేకర్లకి వాళ్ళిద్దరు తలలు కొట్టుకుంటూ ఉంటాయి. అది చూసి వాళ్ళ చెల్లె చాలా సంతోషిస్తూ ఉంటుంది. మీ ఇద్దరు ఎప్పుడు ఇట్లానే కలిసి ఉండాలి, ఇలానే ఉంటే బాగుంటుంది అనేసి అయితే అంటూ ఉంటుంది. ఇట్లానే వాళ్ళ ఇద్దరు కలిసి ఇంటికి వెళ్తూ ఉంటారు ఆటోలో. ఇదంతా చూసి వాళ్ళ చెల్లె సంతోషిస్తూ ఉంటుంది. ఇది ఈరోజు గుండె నిండా గుడి గంటలు serial episode. Please like, share, subscribe.